GramPanchayat సర్పంచునైన శ్రీమతి సుంచనకోట అనురాధ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అనురాధ గారికి శుభాభివందనాలు.
పంచాయతీ సభ్యుడైన నీలం కృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
వెల్మల వనిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
నిర్వహించిన సభ్యురాలిని నేను కోరి భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం.
తర్వాత వెల్మల వనిత సిద్ధంగా ఉండాలి.
అక్కడ నిలబడు మంచిగా, అంత స్టాండర్డ్ గుండి పెట్టాడు.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన
సిద్ధంగా ఉండాలి. విజయ్ గుడాల విజయ్ విజయ సభ్యుడనైన గుడాల విజయ అను నేను శాసనం ద్వారా సభ్యుడనైన మామనాల లక్ష్మి అను తర్వాత మాలాన్ బి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
మాలన్ బి అను నేను శాసనం ద్వారా సభ్యుడినైనా నేను 9వ వార్డు సభ్యుడిగా షేక్ అహ్మద్
సభ్యుడిగా షేక్ గఫార్ అనుగా నేను శాసన
ఉన్నాను. తర్వాత ఆకారం సాయిలు
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన
జయంతి.
సభ్యుడనైన చిక్కెల జయంతి అను తర్వాత అజార్ ఖురేషి
పంచాయతీ
సభ్యుడనైన అజార్ ఖురేషి అను.
సభ్యుడైన అజర్ ఖురేషి.
తలకాయ కిందకని, తల కింద. ఎడమకాలు చెప్పు కొట్టు కొడుతుంది కలిసి చూపిలలేదు. గిలక ముందు నా కొట్లేపి నీ కొట్లేపి నన్ను వచ్చింది. అటు చూడు. అంతే కదా, ఇక్కడ ఉండి అన్నీ కదా. అది స్టేట్ మోస్తాడు నితీష్ కుమార్ వచ్చేసిండు. 14 సార్, సార్ 14 వాడు వాడలేదు కూర్చోండి. అటు
మన్నించగలరు.
గ్రూప్ వస్తలేదు, గ్రూప్ వస్తలేదు. నల్లబాబు
ఆగా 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 ఆగు.
వెనకకి రాగలరా?
అరే ఇగ్గకే ఆగుతారు కానీ ఆపుతా కదా నేను, ఎందుకు టెన్షన్?
మరి
అందరూ సైలెన్స్.
వాడు తీసుకోండి ఫస్ట్.
సభ సరస్వతికి వందనం.
ఒక్క నిమిషం అన్న.
పోదామా బయటకి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఒకటి ఇది అయిపోతే.
ఒక్క నిమిషం. తహసీల్ ఆఫీస్ తరఫున, ఎంఆర్ఓ తరఫున శుభాభివందనం తెలుపుతూ స్పెషల్ ఆఫీసర్గా నేను నిష్క్రమిస్తున్నాను.
నమస్కారం మా జానకంపేట గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు. ఈరోజు నన్ను ఇక్కడ 5వ వార్డు మెంబర్ నుంచి గెలిపించి నన్ను తీసుకొచ్చి వార్డు మెంబర్లో నాకు మా జానకంపేట వార్డు మెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నన్ను ఏకీగ్రహం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎల్లవెల్లా ఈ 5 సంవత్సరాలు జానకంపేటకు కష్టపడతా ఈ రోజు వరకు ఎంత చేసినామో ఇప్పుడు అంతకంటే ఎక్కువ చేయగలిగి చేస్తాము. మాకు అక్క సర్పంచ్ గారు, మేము వార్డు మెంబర్ కలిపి మా సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన తీసుకొని ఆయన అభిప్రాయాలు తీసుకొని ఆ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఊళ్ళో డెవలప్మెంట్ ఈ రోజు లేకున్నా రేపైనా సరే కష్టపడతాం. విలేజ్ డెవలప్మెంట్ చేసి మేము చూపిస్తాం. ఇంకా ఎంత కష్టమైనా సరే, ఇంకో ఏదన్నా తక్కువ పడ్డా సరే మేము సుదర్శన్ రెడ్డి గారికి పోయి కాళ్ళ ఏళ్ళ పడతాం, అది చేస్తాం, తీసుకొచ్చి ఇంకా విలేజ్ డెవలప్మెంట్ చేస్తాం. దీంతో కూడా మా జానకంపేట గ్రామ ప్రజలకు కూడా సహకారం ఉండాలా. చిన్నలు పెద్దలు మాకంటే సీనియర్ మోస్టులు అందరూ ఉన్నారు, అనుభవవంతులు ఉన్నారు. మేము ఈరోజు కొత్త వచ్చినాము. మాది ఏది ఉన్నా ఒకవేళ చిన్నగా తప్పైనా ఏదైనా మనల్ని ముందుకు తీసుకెళ్ళి విలేజ్ని డెవలప్మెంట్ చేద్దాం, అంతే తప్ప దీంట్లో వేరే దాని గురించి పెద్ద పెట్టుకొని చేసేది ఎవరు లేరు. మా జానకంపేటలో తెలిసిన వాళ్ళు పెద్దలు అందరూ ఉన్నారు. మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను.
పూజ్యులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి గారు సహకారంతో, క్రీస్తు శేషులు గంగాధర్ గౌడ్ గారి ఆశీర్వాదంతో నాతోటి నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు జానకంపేట గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదములు. మీ గెలుపుకు సహకరించిన గ్రామ పెద్దలకు, అన్ని వర్గాల ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు, ప్రెస్ మిత్రులకు, మహిళా సంఘాలకు, యువతకు, మీ అందరికీ కూడా గ్రామ ప్రజల తరపున పేరు పేరున ధన్యవాదాలు. జరగాలంటే ఏ విధంగా అయితే మీరందరూ కలిసికట్టుగా కృషి చేసిన మిమ్మల్ని మీరు గెలిపించి ఉన్నారు, అదేవిధంగా గ్రామాభివృద్ధి కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను.
సభ సరస్వతి వందనం. జానకంపేట్ ప్రజలు సర్పంచ్గా గెలిపించిన అన్ని వర్గాల పెద్దలకు, యువతకు, అట్లాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సహకారం 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది కాబట్టి పెద్దలు పూజ్యులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి గారు ముఖ్య సలహాదారులు కాబట్టి ఏ రంగంలో చూసినా ఏ వార్డులో అభివృద్ధి కావాలన్నా మీరందరూ సహకరిస్తే పెద్దలు సుదర్శన్ దగ్గరికి పోయి తప్పకుండా నిధులు తీసుకొచ్చి ఈ గ్రామం అభివృద్ధికి పాటుపడతా అని చెప్పేసి.